మళ్ళీ చిచ్చు చెలరేగుతూ షణ్ముఖ్ దీప్తిలతో మరోసారి సిరి హనుమంత్ అయితే హైలైట్గా మారిపోయింది సోషల్ మీడియాలో. అందరికీ తెలిసిన విషయమే, షణ్ముఖ్ దీప్తి అంటే అందరికీ ఇట్టే గుర్తొచ్చేస్తుంది సిరి హనుమంత్. విన్నర్ అవ్వాల్సిన షణ్ముఖ్ జస్వంత్ సిరి హనుమంత్తో పెట్టుకున్న రిలేషన్షిప్ వల్ల ఆఖరికి రన్నర్గా మిగలడంతో పాటు దీప్తి సునైనతో సైతం బ్రేకప్ విషయంలో ఎన్నో చిక్కుల్ని ఎదుర్కొంటూ వచ్చేశారు. కానీ షణ్ముఖ్ పేరుతో కొన్ని కాంట్రవర్సీస్లో సిరి హనుమంత్ వచ్చినప్పటికీ కూడా తన లైఫ్ అయితే టర్న్ ఆన్గా మారిపోయింది. ఒకవైపు శ్రీహన్ అలానే సిరి హనుమంత్ వీరిద్దరిది లైఫ్ బిగ్ బాస్ ద్వారా మంచి సక్సెస్ఫుల్గా కొనసాగుతూ వచ్చేస్తూ ఉంది. కానీ దీప్తి మాత్రం షణ్ముఖ్ మోహన్ చూసేదే లేదు అంటూ అక్కడితో బ్రేకప్కి స్వాగతం కలుపుతూ ఇక తన లైఫ్ తను చూసుకుంటూ ఇక షణ్ముఖ్ని ఒంటరి వాడిని చేసేసింది. ఆ విధంగా షణ్ముఖ్ దీప్తి ఫ్యాన్స్ అయితే సిరి హనుమంత్ పైన ఎంతో కోపాన్ని వ్యక్తపరచుకుంటూ వచ్చేవారు. కానీ సిరి హనుమంత్ మాత్రం ఆ తర్వాత షణ్ముఖ్తో ఎప్పుడూ కూడా రిలేషన్షిప్ని కంటిన్యూ చేసిందే లేదు. ఇక షణ్ముఖ్ జస్వంత్ సైతం దీప్తి జ్ఞాపకాలతో బాధపడుతున్నట్లు ఎప్పటికప్పుడు కాంట్రవర్సీస్లో నిలుస్తూ వచ్చేశారు. అటువంటిది ఇప్పుడు ఏకంగా సిరి దీప్తి సునైనాలు ఒకే ఫ్రేమ్లో కనిపించేశారు. అది కూడా హెచ్కే గ్లో దయ వల్లనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే సెలబ్రిటీస్ అంతా హెచ్కే బ్రాండ్ని ప్రమోట్ చేస్తూ వస్తున్నారు. దాన్ని ఎంతో గ్రాండ్గా వైజాగ్లో సైతం లాంచ్ చేస్తూ వచ్చేసారు. అదంతటికీ వైజాగ్ వాళ్ళైన సిరి హనుమంత్ శ్రీహాన్ల దయాన్ని చెప్పుకోవచ్చు. ఈ భాగంగానే దీప్తి సునైనా సైతం హెచ్కే యొక్క మెంబర్ కావడంతో తను కూడా ఈవెంట్లో పాల్గొంటూ వచ్చేసింది. ఇక్కడ సిరి హనుమంత్ కూడా ఉండడంతో ఎదురైన వాళ్ళని చిరునవ్వుతో పలకరించే హ్యాబిట్ లాగా సెలబ్రిటీస్కి ఎంతో కామన్గా ఉండే హ్యాబిట్ని దీప్తి సునైనా సైతం క్యారీ చేస్తూ వచ్చేసింది. అలా వీరిద్దరిని ఒక్కసారిగా ఫ్రేమ్లో చూసిన వారంతా ఏం జరుగుతుంది నెక్స్ట్ అనేది, అలానే వీరిద్దరు ఎలా ఉన్నారనే విషయం పైన బాగా అబ్జర్వ్ చేస్తూ వచ్చేసారు. ఇప్పటికే షణ్ముఖ్ దీప్తిలకి వైజాగ్లో ఎంత విపరీతమైన ఫ్యాన్ క్రేజ్ ఉందో మనందరికీ తెలిసింది. అదంటే మరోసారి అయితే తన ఫ్యాన్స్ అంతా చూపిస్తూ కనిపించేశారు రచ్చరచ్చ చేస్తూ.